Hi friends, welcome to the SLV Balaji properties. ఈరోజు మనం చూస్తున్నటువంటి ప్రాపర్టీస్ వచ్చేసి 3 BHK and 2 BHK apartment flats అయితే సేల్కి రావడం జరిగిందనమాట. మనకి ఈ ఫ్లాట్స్ అనేది కరకంబాడి రోడ్లో అయితే రావడం జరుగుతుంది. మనకు అతి చేరువలో డీమార్ట్, అదేవిధంగా నూతనంగా నిర్మించినటువంటి ఎన్నో మాస్టర్ ప్లాన్ రోడ్స్, అదేవిధంగా బాల్కనీ నుంచి మనకు వెంకటేశ్వర స్వామి నామాలు ఎంతో ఆహ్లాదకరంగా అయితే కనిపిస్తుంటాయి అన్నమాట. మనం ఈరోజు వచ్చేసరికి డెమో ఫ్లాట్ అయితే చూడడం జరుగుతుందన్నమాట. 2 BHK flat అనేది మనకు రిమైనింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో 3 BHK flat, అదేవిధంగా నార్త్ ఫేసింగ్లో 2 BHK flat అనేది సేల్కి అయితే రావడం జరుగుతుంది. అవి కానీ కవర్ చేసి చూపిస్తాను friends. Friends, please do like, share and subscribe to SLV Balaji properties for more latest updates. Friends, ఇది వచ్చేసి మనకు డెమో హౌస్ అయితే రావడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో వస్తుందన్నమాట. 1357 స్క్వేర్ ఫీట్స్లో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనకు ఈచ్ ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ అనేది రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి 4th flat అనమాట. మనకు లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది, వాటర్ సాఫ్ట్నర్, అదేవిధంగా మనకు ఫ్రంట్ 40 ఫీట్ రోడ్ యాక్సెస్లో అయితే రావడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మాస్టర్ ప్లాన్ 60 ఫీట్ రోడ్ అయితే వస్తుందన్నమాట. వెంటిలేషన్కి అయితే ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. ఫ్లోరింగ్ వచ్చేసి 2x4 tiles అయితే రావడం జరుగుతుంది. రైట్ సైడ్ వచ్చేసి హాల్లో మనకు విండో అనేది ప్రొవైడ్ చేయించారనమాట. ఈ హౌస్ తీసుకున్న ఓనర్స్ వచ్చేసి ఇంటీరియర్స్ వర్క్స్ అనేది చాలా బ్యూటిఫుల్గా అయితే చేసుకోవడం జరిగింది. లేటెస్ట్ డిజైన్స్ని చూస్ చేసుకున్నారనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకు 2 BHKలో ఇక్కడైతే మనకు టీవీ యూనిట్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. సో మీరు ఫ్లాట్ని పర్చేస్ చేసినట్లయితే మీరు ఈ విధంగా అయితే ఇంటీరియర్ వర్క్స్ అనేది చేసుకోవచ్చు అన్నమాట. 3 BHK flat square feets వచ్చేసేసరికి 1811 స్క్వేర్ ఫీట్స్లో అయితే వస్తుందన్నమాట. 2 బెడ్రూమ్స్కి వచ్చేసి మనకు బాల్కనీస్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా 2 BHK వచ్చేసి 1337 స్క్వేర్ ఫీట్స్లో నార్త్ ఫేసింగ్లో అయితే వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, మనకు టీవీ యూనిట్కి రైట్ సైడ్లో మీరు చూసుకున్నట్లయితే పూజా యూనిట్ అయితే రావడం జరుగుతుంది. పూజా యూనిట్ కానీ మంచి కార్వింగ్స్ అయితే చేయించారన్నమాట. సో ఇక్కడ మనము హాల్ ఏరియాలో ఉన్నటువంటి POP works కానీ మీరు చూసుకున్నట్లయితే చాలా అల్ట్రా మోడర్న్ డిజైన్లు అయితే మనకు డిజైన్ అనేది చూస్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఓక్స్ అని మనకు PVC sheets కానీ యూజ్ చేయడం వల్ల చాలా అట్రాక్ట్ఫుల్ డిజైన్ అయితే రావడం జరిగిందనమాట. మనకు మిడిల్లో మనకు ప్రొఫైల్ ఛానల్స్ అనేది కూడా యూజ్ చేశారన్నమాట.
సో ఇది ఫ్రెండ్స్ టోటల్గా డైనింగ్ నుంచి హాల్ వ్యూ ఏరియా ఫ్రెండ్స్ ఇది. అదేవిధంగా మనకు పార్టీషన్లు మీరు చూసుకున్నట్లయితే హాల్కి డైనింగ్ ఏరియాకి ఇక్కడ మనకు ఒక ఆర్చ్ అయితే చేయించారన్నమాట పార్టీషన్ కోసం. సో ఇది కానీ చాలా మంచి డిజైన్స్లో అయితే వచ్చిందనమాట. సో ఇప్పుడు హాల్ ఏరియా నుంచి మనము ఫ్రంట్ సైడ్కి వెళ్ళినట్లయితే ఇది వచ్చి మనకు డైనింగ్ ఏరియా అయితే వస్తుందన్నమాట. డైనింగ్ ఏరియాకి మనకు సీలింగ్లో ఫ్యాన్ వచ్చే విధంగా మనకు అలాట్ చేసుకున్నారనమాట. మనకు కార్నర్లో వాష్ బేసిన్ పాయింట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ప్రొవిజన్ అనేది ఇచ్చారనమాట. చిన్న పెండింగ్ వర్క్ అనేది అయితే ఉంది. సో ఇక్కడి నుంచి మనకు డైనింగ్ ఏరియా నుంచి లెఫ్ట్ సైడ్లో మనం చూసుకున్నట్లయితే మనము కిచెన్ ఏరియాకి అయితే వెళ్తామన్నమాట. కిచెన్ ఏరియాలో మనకు చిన్న పార్టీషన్ వర్క్ అయితే చేయించారు. సో మనకు కిచెన్లో కానీ 2x4 tiles అయితే వస్తుందన్నమాట. ఫ్లోరింగ్ వచ్చేసి ఇక్కడ టోటల్గా మనకు అక్రిలిక్ షీట్స్ అనేది యూజ్ చేశారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ టోటల్గా కిచెన్ ఏరియా వచ్చేసి. ఇంకా క్యాబినెట్స్ మీరు ఒకసారి చూడాలనుకుంటే మనకి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. టోటల్గా ఎస్ఎస్లో కంపెనీలో అయితే రావడం జరుగుతుంది క్యాబినెట్స్ అనేది టోటల్గా. సో లోయర్ క్యాబినెట్స్ యొక్క క్వాలిటీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. పైన గ్లాస్ ఫిట్టింగ్స్ కానీ చేయించడం జరుగుతుంది అన్నమాట. ఇంకా అదేవిధంగా ఇక్కడ మనకు చిమ్నీ పాయింట్ మీరు చూసుకున్నట్లయితే హిడెన్లో అయితే మనకు ప్రొవైడ్ చేయించారనమాట. సో ఇంకా అదేవిధంగా మనకు లోయర్ క్యాబినెట్స్లో మనకు వెజిటేబుల్స్ పాయింట్ కానీ ఇక్కడ మనకు ప్రొవైడ్ చేయించారు. లోయర్ క్యాబినెట్స్లో వచ్చేసి ఇక్కడ 2 క్యాబినెట్స్ అయితే రావడం జరుగుతుంది అనమాట వెజిటేబుల్స్వి. సో ఇందులోనే మనకు కిచెన్లో నుంచి మనకు యూటిలిటీ ఏరియా కానీ వెళ్ళొచ్చు అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ చెప్పుకోదగ్గ వచ్చేసేసరికి మనకు యూటిలిటీ ఏరియా నుంచి మంచి వెంటిలేషన్ అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి యూటిలిటీ ఏరియా అయితే రావడం జరుగుతుంది. మనకు 5 ఫీట్ వరకు టైల్స్ అయితే వేయించారనమాట. మనకు యూటిలిటీ ఏరియా నుంచి మీరు చూసుకున్నట్లయితే ఒక 60 ఫీట్ రోడ్డు, ఒక 80 ఫీట్ రోడ్డు, అదేవిధంగా 260 ఫీట్ రోడ్స్ జంక్షన్ అయ్యే పాయింట్ దగ్గర అయితే మన అపార్ట్మెంట్ అనేది రావడం జరుగుతుంది. సో మనకి యొక్క అపార్ట్మెంట్ యొక్క ఫ్లాట్ కాస్ట్ వచ్చేసరికి 4,700 అనేది కోట్ చేయడం జరిగింది. And negotiable according to the payment modes and time period. మనకు సేల్స్కి వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండ్ ఫస్ట్ ఫ్లోర్స్లో అయితే సేల్కి అయితే ఉండడం జరుగుతుందన్నమాట. 3 BHK వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. 2 BHK వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మీకు ఫ్లాట్స్ అనేది చూపించడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నటువంటి ఎంట్రీ వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అయితే రావడం జరుగుతుంది. మాస్టర్ బెడ్రూమ్లో కానీ మనకు 2x4 tiles flooring అయితే వేయడం జరుగుతుంది. మనకు ఫ్రెంచ్ విండో కానీ ప్రొవైడ్ చేయించారనమాట. ఇక్కడ వీళ్ళు ఈ ఫ్లాట్ ఓనర్స్ చూస్ చేసుకున్నటువంటి సన్మైక కలర్స్ అనేది డీసెంట్ లుక్లో అయితే రావడం జరిగిందనమాట.
సో మీరు బాల్కనీ చూసినట్లయితే మనకు వెంకటేశ్వర స్వామి నామాలు అనేది ఎంతో అతి దగ్గరగా అయితే కనిపిస్తాయి అన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి మనకు క్యాబినెట్స్కి ఆపోజిట్లో వార్డ్రోబ్స్కి మనకు లుకింగ్ మిర్రర్ కానీ ప్రొవైడ్ చేసుకున్నారు. సో ఫ్రెంచ్ విండో మీరు ఓపెన్ చేసినట్లయితేనే మనకు బాల్కనీ ఏరియా అయితే రావడం జరుగుతుంది. ఒక 3 ఫీట్లో వస్తుందన్నమాట. సో దీని గ్రిల్స్ కానీ బిల్డర్ గారే ప్రొవైడ్ చేయించారు. సో మనకు వెంకటేశ్వర స్వామి నామాలు అయితే అతి దగ్గరలో అయితే కనిపిస్తాయి. ఈ బ్యూటిఫుల్ లుక్ అయితే ఎంతో అందంగా అయితే ఉంటుందన్నమాట ఫ్రెండ్స్. ఇది ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ వచ్చి మనకు 40 ఫీట్ సీసీ రోడ్లు అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి మనము ఈ డోర్ ఓపెన్ చేసినట్లయితే అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇందులో కానీ మనకు 2x4 tiles అనేది మనకు 8 ఫీట్ వరకు ప్రొవైడ్ చేయించారన్నమాట. కార్నర్లో వాష్ బేసిన్ పాయింట్ కానీ ప్రొవైడ్ చేయించారు. సో ఇక్కడి నుంచి మనము ఎగ్జిట్ అయినట్లయితే మనకు మాస్టర్ బెడ్రూమ్కి ఆపోజిట్లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది మనకు రావడం జరుగుతుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మనకు బాల్కనీ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనకి ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ అనేది రాదనమాట, కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేయించారు. ఇందులో కానీ డీసెంట్ సన్మైకాస్ అయితే చూస్ చేసుకున్నారన్నమాట. ఇందులో మనకు లుకింగ్ మిర్రర్ కానీ ప్రొవైడ్ చేయించుకున్నారు. సో ప్లానింగ్స్ అనేది ముందే ఉన్నట్లయితే ఈ విధంగా డిజైన్స్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. మాస్టర్ బెడ్రూమ్ లాగే మనకి ఇక్కడ కానీ ఫ్రెంచ్ విండో ప్రొవైడ్ చేసి బాల్కనీ ఏరియా అయితే రావడం జరుగుతుంది. సో ఇందులో కానీ మనకు గ్రిల్స్ అనేది ప్రొవైడ్ చేయించారనమాట. ఇది ఫ్రెండ్స్ టోటల్గా హౌస్ వచ్చేసి. Thank you.